నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరమైనటువంటి రాజకీయ మలుపులు మంగళగిరి నియోజకవర్గంలో మాత్రమే జరుగుతున్నాయి. 2 నెలల క్రితం అధినేత పైన తొలిసారిగా ధిక్కార స్వరం వినిపించినటువంటి వైసీపీ ఎమ్మెల్యే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అలానే ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి ఆ పార్టీని వదిలి బయటకు వచ్చేశారు. అనూహ్యంగా షర్మిలతో కలిసి కాంగ్రెస్లో ప్రస్థానాన్ని ప్రారంభించారు. అయితే ఊహించిన విధంగా 2 నెలల్లోనే మళ్ళీ మడమ తిప్పినటువంటి పరిస్థితి. ఏ పార్టీ నుంచి వచ్చారో మళ్ళీ అదే పార్టీలోకి చేరుకున్నారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఈ పరిణామాలు ఎందుకు జరిగాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మంగళగిరి నియోజకవర్గం పైన అంత ఆసక్తి ఎందుకుంది అనేటువంటి అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
గతంలో జరిగినటువంటి అనేక చర్చల్లో భాగంగా తన సొంత నియోజకవర్గానికి ఎలాంటి నిధులు ఇవ్వకపోవడం వల్ల, పార్టీలో అనేక హామీలు ఇచ్చి నిలబెట్టుకోకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి పైన అసమ్మతితో పార్టీ వీడుతున్నట్టుగా ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రకటన చేశారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే టికెట్ తనకు ఇవ్వడం లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎందుకంటే 2 సార్లు ఆయన గెలుపొందినటువంటి నాయకుడు, పైగా నారా లోకేష్ పార్టీకి సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక బలమైనటువంటి నేతకి సంబంధించినటువంటి నియోజకవర్గంలో తొలిసారిగా ఆయన ఓటమి పాలు చేసినటువంటి నాయకుడిగా ఆళ్ల రామకృష్ణారెడ్డికి క్రెడిట్ కొట్టేసినటువంటి పరిస్థితి. అలాంటిది తనను గౌరవించలేదు అనేటువంటి అసహనంతో ఆయన బయటకు వచ్చేసారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీని నడిపించేటువంటి క్రమంలో షర్మిల నియంతలా వ్యవహరిస్తున్నారంటూ ఇప్పుడు బయటకు వచ్చి 2 నెలల తర్వాత తన సొంత గూటికి చేరుకున్నాను, మూడోసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాననేటువంటి ప్రకటన చేశారు. పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా, ఎందుకంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి నినాదం ప్రకారం బీసీలకి ఈసారి ఓటు బ్యాంక్ అంటే బీసీలకి ఎక్కువ సీట్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఓటు బ్యాంక్ని ఆకట్టుకునేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఆ క్రమంలోనే మంగళగిరి నియోజకవర్గాన్ని బీసీలకు కేటాయిస్తామనేటువంటి ప్రకటన చేశారు. అందుకనే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన తప్పు తెలుసుకుని మళ్ళీ సొంత గూటికి వచ్చాను, బీసీ అభ్యర్థులకే ఇస్తారు, ఎవరిని అభ్యర్థిగా పెట్టినా కానీ గెలిపించేటువంటి బాధ్యత తీసుకుంటాననేటువంటి ప్రకటన చేయడం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. అలానే జగన్మోహన్ రెడ్డితో మరికొన్ని ఆసక్తికర భేటీలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆసక్తికర భేటీల్లో శైలజానాథ్ కూడా జగన్మోహన్ రెడ్డిని కలిసినటువంటి పరిస్థితి. ఇది రాజకీయ ప్రాధాన్యం ఉన్న భేటీనా కాదా అనే అంశం పైన ఇంకా క్లారిటీ రాకపోయినప్పటికీ కూడా వరుసగా అంటే ఆయన ఎప్పుడైతే నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేయడం మొదలుపెట్టారో అక్కడి నుంచి వరుసగా వైఎస్ఆర్సీపీలో అసమ్మతి స్వరాలు వినిపించడం మామూలు అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అనూహ్యంగా ఆళ్ల రామకృష్ణారెడ్డితో మొదలైనటువంటి ఈ వలస పర్వం ఇప్పుడు రివర్స్ వలసగా మారబోతుందా అనేటువంటి సంకేతాలు కనిపిస్తుంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశారు, ఆ తర్వాత శైలజానాథ్ అనూహ్యంగా వేరే పని మీద కలిశారనేటువంటి మాట చెప్తున్నప్పటికీ కూడా రాజకీయ ప్రాధాన్యం ఉండొచ్చు అనేటువంటి ఆసక్తి రేకెత్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఓవరాల్గా వైఎస్ఆర్సీపీలో అనేక మంది నాయకులు మళ్ళీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారా అనేటువంటి ప్రశ్నకి ఒకసారి సమాధానం కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆళ్ల రామకృష్ణారెడ్డి రాకతో వైఎస్ఆర్సీపీలో మరికొన్ని వలసలు జరగబోతున్నాయి అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. శైలజానాథ్ కలయిక అనేది రాజకీయ ప్రాధాన్యం ఉన్నా లేకపోయినా కానీ మరికొన్ని అంశాల జాబితా, ప్రధానంగా నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కీలక నేత పార్టీని వీడి రాబోతున్నారు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే ఆయన పార్టీలో చేరబోతున్నారు, ముద్రబోయిన వెంకటేశ్వరరావు పార్టీలోకి రాబోతున్నారు అనేటువంటి సంకేతం స్పష్టంగా వచ్చింది. ఇదంతా కూడా వైసీపీలోకి రాబోతున్నటువంటి వలసల జాబితా. మరొక ముఖ్యమైనటువంటి నేత పేరు కూడా వినిపిస్తుంది. ఇది కూడా ఆసక్తికరమైనటువంటి పేరు. ముద్రబోయిన జాయిన్ అయిన తర్వాత, అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి ముద్రబోయిన జాయిన్ అయిన తర్వాత తెలుగుదేశం నుంచే మరొక వలస జరగబోతున్నట్టుగా సమాచారం ఉంది. మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి, అంటే మచిలీపట్నం ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి కొనకళ్ళ నారాయణ వైసీపీలో టచ్లో ఉన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. కొనకళ్ళ నారాయణ గత ఎలక్షన్స్లో అంటే 2019 ఎన్నికల్లో ఓడిపోయినటువంటి ఎంపీ అభ్యర్థి, అంతకు ముందర అంటే మాజీ ఎంపీ, అంతకు ముందర చూస్తే కనుక ఆయన రాష్ట్ర విభజన సమయంలో సమైక్యాంధ్రకి అనుగుణంగా గళం వినిపించినటువంటి నాయకుడు. 2009, 2019లో మచిలీపట్నం ఎంపీగా గెలుపొందినటువంటి అభ్యర్థి. 2019లో మాత్రం అంటే 2009, 2014లో ఈయన గెలుపొందినటువంటి నాయకుడు. ఇప్పుడు అనూహ్యంగా ఆయన 2019లో ఓటమి పాలైనటువంటి నాయకుడు. అలానే 2019లో బాలశౌరి అక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఎంపీగా గెలుపొందారు. ఆయన Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి నేపథ్యంలో ఆ టికెట్ మిత్రపక్షాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కేటాయించే అవకాశం లేదు కాబట్టి కొనకళ్ళ నారాయణ వైసీపీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. మరికొంతమంది కూడా ముఖ్యంగా కాంగ్రెస్ జిల్లా రాయలసీమకు సంబంధించి కాంగ్రెస్లో క్రియాశీలంగా వ్యవహరించినటువంటి చాలామంది నేతల్ని వైసీపీలో తీసుకొచ్చేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ జాబితాను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాయచోటి మాజీ ఎమ్మెల్యే వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. రాయచోటి ఎక్స్ ఎమ్మెల్యే, దానిపైన కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆల్రెడీ రెడ్డప్ప రమేష్ రెడ్డి పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వైసీపీలోకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరొక మాజీ ఎమ్మెల్యే, ముఖ్యంగా గౌరు ఫ్యామిలీ, గౌరు చరిత ఫ్యామిలీ గతంలో chandrababu నాయుడుతో సన్నిహితంగా మెలిగినటువంటి పరిస్థితి వచ్చింది. అలానే chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి కూడా ఇప్పుడు స్వస్తి పలికి వైసీపీలోకి వస్తారనేటువంటి ప్రచారం మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత ఫ్యామిలీ. అలానే టీడీపీ కడప జిల్లా నుంచి, ముఖ్యంగా కడప జిల్లా నుంచి కూడా కొంతమంది నాయకులు జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీలో కీలకమైనటువంటి నేతలుగా కడప జిల్లాలో వ్యవహరించినటువంటి నాయకులు సాయినాథ్ శర్మ, ప్రస్తుతం ఆయన కమలాపురం నియోజకవర్గానికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి నాయకుడు సాయినాథ్ శర్మ. కాంగ్రెస్ అంటే గతంలో తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి సాయినాథ్ శర్మ ఇప్పుడు వైసీపీ తీర్థం పుచ్చుకోవాలని ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది.
కడప జిల్లా, ఇవన్నీ కూడా కడప జిల్లా కేటగిరీకి సంబంధించిన. ఎందుకంటే ఈ మధ్య పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కడప జిల్లా పైన వైఎస్ఆర్సీపీ మరింత ఫోకస్ పెట్టింది. మరోవైపు మైదుకూరుకు సంబంధించి కూడా వెంకట సుబ్బారెడ్డి, రెడ్డి వెంకట సుబ్బారెడ్డి కూడా పార్టీ మారతారు, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడే. వీళ్ళందరికీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నారు. పార్టీని కడప జిల్లాలో కూడా బలోపేతం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళు తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి నేతలుగా ప్రస్తుతం కడప జిల్లా రాజకీయాలు నడిపినటువంటి నేతలు వీళ్ళు. వీళ్ళేమో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ ఈ జాబితాలో ఉన్నారు. సో ఓవరాల్గా ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీలో అసమ్మతి గళాలు వినిపిస్తున్నటువంటి నేతల జాబితా పెరిగిపోతుందనేటువంటి విమర్శలు వస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ రివర్స్ ఆకర్ష పథకాన్ని పెట్టినట్టుగా పరిశీలించాల్సి ఉంటుంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి చేరికతో వరుసగా మరికొన్ని చేరికలు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి జరగబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. అంటే ఇప్పటివరకు వచ్చినటువంటి నెగిటివ్ ప్రాపగండా మొత్తాన్ని కూడా న్యూట్రలైజ్ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ చేరికలన్నీ కూడా వరుసలో పెట్టినట్టుగా తెలుస్తుంది. 2-3 రోజుల్లోనే ఈ నాయకులందరూ తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వస్తారా అనేటువంటి ఆసక్తి రేకెత్తిస్తుంది. ముఖ్యంగా రాయలసీమ ఈక్వేషన్స్లో చూస్తే కనుక కడప జిల్లాలో జరగబోయేటువంటి వలసలు, అలానే కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి జరగబోయేటువంటి వలసల వలన వైఎస్ఆర్సీపీ పట్టు కోల్పోయిందనేటువంటి అపవాదు నుంచి తప్పించుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో విజయఢంకా మోగించాలని భావిస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి చేరిక వీటన్నిటికీ కూడా ఊపునిస్తుందా? ఇప్పటివరకు ఆళ్ల రామకృష్ణారెడ్డి కాకుండా షర్మిల వచ్చిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి బాటలోనే అనేక మంది మాజీ కాంగ్రెస్ నాయకులందరూ కూడా కాంగ్రెస్లోకి వెళతారు అనేటువంటి ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు అటు మాజీ కాంగ్రెస్ నేతలు, ఇటు ప్రస్తుత టీడీపీ నేతలు కూడా వైసీపీలోకి క్యూ కట్టేలాగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్లాన్ చేసినట్టుగా అంతర్గతంగా ఒక చర్చ నడుస్తుంది. ఇది ఎంతవరకు అమలవుతుందో వేచి చూడాలి.